ఈ స్థలంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, యెరూషలేము చేసిన హేయ కృత్యములను దానికి తెలియజేసి ఇలాగున ప్రకటించాలి అని చెప్పాడు. యెహెజ్కేలు ప్రవక్తతో దేవుడైన యెహోవా నరపుత్రుడా అని పిలుస్తూ యెరూషలేము చేసిన హేయ కృత్యములను దానికి చెప్పయ్యా అని అన్నాడు. యెరూషలేము పట్టణం చేసిన అసహ్యమైన కార్యాలంటే పట్టణం కాదు, పట్టణంలో ఉన్న ప్రజలు చేసిన తప్పితాలు, చాలా తప్పితాలు చేశారు. వారు చేసిన తప్పితాలలో చాలా చెడ్డవి, పనికిరానివి ఏవి అంటే వారి దేవుడైన యెహోవాని విడిచిపెట్టి వారు విగ్రహాల వైపు వెళ్ళిపోయారు. దయచేసి గమనించాలి, దేవుడు కాని దాన్ని దేవుడని వారు మాట్లాడారు. అలాగే వాళ్ళు పూజలు చేశారు. అందుకని దేవుడు అది హేయ క్రియలు చేస్తూ ఉంది అని ప్రభు అన్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనకు అర్థమవటానికి ప్రభుల వారు యెరూషలేమా, యెరూషలేమా, కోడి తన పిల్లలను తన రెక్కల కింద దాచుకున్నట్లుగా నిన్ను నేను దాచుకోవాలనుకుంటుని, కానీ నీవు నా మాట విననొల్లకపోతివి. అందుకని ఈ పట్టణము రాయి మీద రాయి నిలబడకుండా నేలమట్టమైపోతుందని ప్రభుల వారు శపించారు. యెరూషలేము పట్టణంలో ఉన్న ప్రజలు దేవుని మాట వినడం లేదు. యెరూషలేము పట్టణంలో ఉన్న ప్రజలు దేవుడు కాని దానిని ఆరాధిస్తూ ఉన్నారు. అందుకని ప్రభు అంటున్నాడు, ఆ యెరూషలేము పట్టణము చేసిన హేయ క్రియలను గూర్చి దానికి ప్రకటించు అని చెప్పారు. ఈ మాట చరిత్రకు సంబంధించింది. యెహెజ్కేలు ప్రవక్తతో ప్రభు చెప్పాడు. యెహెజ్కేలు కాలానికి ఈ కాలానికి చాలా దూరం ఉంది. ఈ దినాలలో ఆ యెరూషలేము చరిత్రను గూర్చి హెచ్చరించిన మాటలు మనకెందుకు అని అనుకోవచ్చు. బైబిల్ అనేది ఒక కాలానికి సంబంధించింది కాదు. వర్తమాన కాలము, భూతకాలము, భవిష్యత్ కాలాలకు సంబంధించింది. ఎందుకు అంటే ఆ గ్రంథాన్ని సంబంధించిన దేవుడు ఆయన తరతరాలు, యుగ యుగాలు ఉండు దేవుడు. ఆయనను గూర్చి వాక్యం సెలవిస్తాది. ఆయనే ఆది, ఆయనే అంతం, ఆయనే అల్ఫా, ఆయనే ఒమేగా, ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడని వాక్యం స్పష్టంగా సెలవిస్తాది. కాబట్టి ఆయన మాటలు కూడా ఎప్పుడూ ఉంటాయి. ప్రభు చెప్పాడు, ఆకాశము గతించును, భూమి గతించును, నా మాటలు గతించవని చెప్పారు. ఆ రోజున యెహెజ్కేలు ప్రవక్త ద్వారా యెరూషలేము పట్టణమును గూర్చి మాట్లాడిన దేవుడు ఈరోజు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరి యెరూషలేం? ఆ రోజున అదొక పట్టణం.
ఆ రోజున ఆ పట్టణంలో ప్రజలు ఉన్నారు. వారు చేసిన హేయ క్రియలను గూర్చి, ఆ హేయ కృత్యములను గూర్చి ప్రభు ప్రవక్తతో చెప్పారు. ఈ రోజు ఎవరి యెరూషలేము పట్టణము అని అడిగితే మీరు బాగా గమనించాలి. యెరూషలేము అను మాటకు విశ్రాంతి అని అర్థం. యెరూషలేము అనే మాటకు విశ్రాంతి. ఇది మనము జ్ఞాపకం ఉంచుకుందాం. యేసు ప్రభుల వారు వచ్చిన తరువాత ఆయన ఏమంటున్నాడంటే, ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్తమైన ప్రజలరా, నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని చెప్పారు. నా దగ్గరికి రండి, మీకు విశ్రాంతి కలుగజేస్తాను. దానర్థం, నేను క్రీస్తుని అంగీకరించక మునుపు, క్రీస్తు ప్రభుల వారి దగ్గరికి నేను రాకమునుపు సాతానుడి దగ్గర ఉన్నాను. సాతాను సంబంధమైన కార్యాలు చేసేవాణ్ణి. అయితే యేసు ప్రభుల వారు పిలిచిన తరువాత నేను ఆయన దగ్గరికి వస్తే సాతాను సంబంధమైన క్రియలు నేను చేస్తున్న ప్రతి పాపము నుండి ప్రభు నన్ను విడిపించి, పాప భారము నాలో నుండి తొలగించి నాకు విశ్రాంతిని ఆయన కలుగజేశాడు. బాగా వినాలి. యెరూషలేం అంటే విశ్రాంతి. ప్రభు దగ్గరికి నేను వచ్చినంత కారణాన పాపము ద్వారా నా జీవితంలో నన్ను పీడిస్తున్న ప్రతి భారము నుండి విడిపించి నాకు విశ్రాంతిని కలుగజేశాడు. దానర్థం నేనే యెరూషలేం, నేనే యెరూషలేం. ఏ బిడ్డ క్రీస్తు ప్రభుల వారి రక్తముతో కడగబడ్డాడో, ఏ బిడ్డ క్రీస్తు ప్రభుని సమీపించి పాప భారమును విడిచిపెట్టాడో ఆ బిడ్డ విశ్రాంతి అంటే యెరూషలేము పట్టణమై ఉన్నాడు. ఇక్కడున్న ప్రతి బిడ్డ కూడా యెరూషలేము పట్టణమై ఉన్నారు. యెరూషలేము యొక్క పూర్వపు స్థితి చాలా వైభవంగా ఉంది. యెరూషలేములో చక్కటి దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో దేవునికి ప్రతిరూపమైన ఉపకరణాలు ఉన్నాయి. ఆ దేవాలయంలో బలిపీఠం ఉంది, గంగాళం ఉంది, సముఖపు రొట్టెల బల్లం ఉంది. ఆ దేవాలయంలో బంగారపు ధూపవేదిక ఉంది. దేవాలయంలో బంగారపు దీపవృక్షం ఉంది. దేవాలయంలో మందసపు పెట్టె కూడా ఉంది. ఇవన్నీ దేవునికి ప్రతిరూపమైన ఉపకరణాలు. ఆ దేవాలయంలో ధర్మశాస్త్రం కూడా ఉంది. ఆ దేవాలయంలో ధర్మశాస్త్రాన్ని ఉపదేశించే ధర్మశాస్త్రోపదేశకులు ఉన్నారు. ఆ దేవాలయంలో యాజకులు ఉన్నారు. దేవాలయంలో దేవునికి ప్రతిరూపమైన ఉపకరణాల మధ్యన యాజక ధర్మాన్ని నిర్వర్తించే యాజకులు కూడా ఉన్నారు. ఓహో, ప్రపంచమంతా కూడా నిజదేవుడైన యెహోవా ఆయన ఆలయం యెరూషలేము పట్టణంలో ఉందని అందరికీ తెలుసు.
అంత గొప్పది యెరూషలేము పట్టణం. రెండవది, ఆ యెరూషలేము పట్టణములో రాజు కూడా ఉన్నాడు. ఆ పట్టణాన్ని ముఖ్య పట్టణంగా చేసుకొని రాజులు, ఇజ్రాయేలు రాజులు యెరూషలేములో సింహాసనం మీద కూర్చొని వారిని పరిపాలిస్తూ ఉన్నారు. యెరూషలేము పట్టణంలో రాజు కూడా ఉన్నాడు, ఇజ్రాయేలీల రాజు. ఆ యెరూషలేము ప్రజలకు అది ముఖ్య పట్టణం యెరూషలేం, అందులో రాజు కూడా ఉన్నాడు. దయచేసి వినాలి, చరిత్రలో అట్లా జరిగాది. ఈ యెరూషలేము పట్టణంలో దేవుడు ఉన్నాడా అనేది ముఖ్యం. ఉన్నాడు. అక్కడ దేవాలయం ఉంది, ఇక్కడ దేవాలయం ఉందా? ఉంది. యేసు ప్రభు అంటాడు, మనుషులు కట్టిన హస్తకృత్యములలో నేను నివాసము చేయను, నేను ఏర్పాటు చేసుకున్న దేవాలయం మానవ హృదయం. ఆ యెరూషలేములో దేవాలయం ఉంది, ఇక్కడ కూడా దేవాలయం ఉంది. ఆ యెరూషలేములో దేవాలయంలో దేవుడున్నాడంటారు. ఈ దేవాలయంలో దేవుడున్నాడో లేదో చూసుకోవాలి. ఆ యెరూషలేములో రాజున్నాడు, ఈ యెరూషలేములో కూడా రాజున్నాడు. ఎవరా రాజు? యేసయ్యని గురించి చెప్తారు. ఆయన దేవుడే కాదు, ఆయనను గురించి బైబిల్ చెప్తారు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, ఆయన వైద్యులకు పరమ వైద్యుడు, ఆయన భూపతులకు అధిపతి, ఆయన జీవులకు అంతిమ న్యాయాధిపతి. నా యేసు ప్రభుల వారు రాజు, నా యేసు ప్రభుల వారు దేవుడు, నా యేసు ప్రభుల వారు గమనించాలి, ఈ దేవాలయంలో ఉంటానని చెప్పాడు. కాబట్టి చరిత్రలో ఆ యెరూషలేము పట్టణం కాకుండా ఆత్మీయంగా ఈ యెరూషలేము పట్టణాన్ని గురించి ఆలోచించాలి. బైబిల్ చెప్తాది, ఆ యెరూషలేము పట్టణములో జరుగుతున్న హేయ క్రియలను గురించి దానికి చెప్పు అన్నాడు దేవుడు. ఈ యెరూషలేము పట్టణంలో జరుగుతున్న హేయ క్రియలేమి అంటే హేయ కృత్యములు అని అన్నాడు. అసహ్యమైన కార్యాలు అని దాని అర్థం. ఏం జరుగుతున్నాయి ఈ దేహంలో, ఈ యెరూషలేములో అని అడిగితే కొన్ని చెప్తాను, బాగా గమనించాలి. బైబిల్ చదువుతాను చూడండి. వాక్యంలో ప్రభు అయిన యెహోవా యెరూషలేమును గూర్చి ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నీ ఉత్పత్తియు నీ జననమును కనానీయుల దేశ సంబంధమైనవి. నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హిత్తీయురాలు. నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హిత్తీయురాలు. నీ జనన విధానము చూడగా నీవు పుట్టిన నాడు నాభీసూత్రము కత్తరించబడలేదు, శుభ్రమగుటకు నీళ్లతో కడగబడలేదు, నీకు ఉప్పు రాయకపోయిరి, బట్ట చుట్టకపోయిరి అని ఎన్ని విషయాలు చెప్తాడు ఇక్కడ.
దయచేసి గమనించాలి. ఈ యెరూషలేము పట్టణము చేసిన హేయ కృత్యములను గూర్చి చెప్తున్న మాట ఏమిటంటే, వాక్యము సెలవిస్తుంది, అయ్యా నీవు కనానీయుల దేశ సంబంధమైన వాడివి అని అన్నాడు. కనానీయులు అంటే శాపగ్రస్తమైన వారు. ఎందుకు వారు శాపగ్రస్తులు అంటే మీకు చరిత్ర బాగా తెలుసు. నోవహు దినములలో జలప్రలయం వచ్చాది, అంతా పాడైపోయాది. నోవహు భూమి మీదకి వచ్చాడు. వచ్చి ఆయన ద్రాక్ష తోట వేసుకున్నాడు. ద్రాక్ష తోట వేసుకుని ఆ ద్రాక్ష పండ్ల చేత రసం చేసుకుని త్రాగి మత్తుడై దిగంబరిగా తన గుడారంలో పడి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. తండ్రి దిగంబరి అయి ద్రాక్షరసం త్రాగి అక్కడ పడి ఉన్నాడని ఆయన ముగ్గురు కుమారులలో ఒక్కడైన హాము తండ్రి గుడారంలోకి వెళ్ళి చూసి, తండ్రి దిగంబరత్వాన్ని చూసి వెనక్కి వచ్చి తన సహోదరులకు చెప్పాడు, రే హాము, రే షాము, ఇదిగో మన తండ్రి త్రాగి దిగంబరిగా పడి ఉన్నాడు తన గుడారంలో అని చెప్పాడు. అప్పుడు హాము ఆ మాట చెప్తే షేము యాపేతు అనేటటువంటి వారు ఒక వస్త్రాన్ని తీసుకొని వారి భుజముల మీద చెంగులను పట్టుకొని వెనక్కి నడుచుకుంటూ వెళ్ళి తండ్రి దిశమలను చూడకుండా వెనక్కి వెళ్ళి ఆ దిశమలను వారు కప్పారు. నోవహుకున్న ముగ్గురు కుమారులలో ఒకడు నోవహు దిశమల్ని చూశాడు, ఇద్దరు నోవహు దిశమలను కప్పారు. నన్ను గమనించవలసిన విషయం, నోవహు లేచి అంటున్నాడు, తన దిశమల్ని చూసినటువంటి ఆ వ్యక్తిని అంటాడు, హాము, నీ కుమారుడైనటువంటి కనాను తన సహోదరులకు దాసాను దాసుడగునుగాక అని శపించాడు. ఆ కనాను వంశం అంతా కూడా శాపగ్రస్తంగా మారిపోయాది. మత్తయి సువార్తలో 17వ అధ్యాయంలో చెప్పబడింది. ఒక కనాను స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా, నా కుమార్తె దయ్యం చేత పీడింపబడుతున్నది, ఆమెను బాగు చేయవా అని అంటే ప్రభు అంటాడు, లేదు లేదు, నేను ఇజ్రాయేలీయుల కొరకు, నశించిపోతున్న ఇజ్రాయేలీయుల కొరకు వచ్చాను, అంతేకాని పిల్లలకు పెట్టవలసిన రొట్టె మొక్క కుక్క పిల్లలకు వేతునా అని అన్నాడు. అంటే శాపగ్రస్తమైన మనుషులను ఓ కుక్క పిల్లకు పోల్చి మాట్లాడాడు యేసు ప్రభుల వారు. అయితే ఆమె బ్రతిమలాడాది, ప్రభు కనికరించాడు. అనగా దానర్థం శాపగ్రస్తమైన జనం కనానీయులు. వాక్యం సెలవిస్తుంది, ఇజ్రాయేలీయులు చేసిన హేయ కృత్యములను, యెరూషలేము చేసిన హేయ కృత్యములను దానికి చెప్పు. వాళ్ళు ఎవరంటే కానానీయులు, వారు కనాను దేశ సంబంధమైన వారు, అనగా శాపగ్రస్తమైన ప్రజలు వారు.
శాపగ్రస్తమైన ప్రజలు ఈ రోజున యేసు ప్రభుని నమ్ముకొని నేను యెరూషలేము పట్టణమని చెప్పుకుంటున్న నేను ఒక శాపగ్రస్తమైన వ్యక్తిని. బాగా వినాలి. ఎలాగ నేను శాపగ్రస్తమైన వ్యక్తి? పాపము అనేది వ్యక్తిగతంగా చేసేది, శాపము అనేది తరం తర్వాత తరం తర్వాత ప్రయాణమైపోయేదాన్ని శాపం అంటారు. దయచేసి వినాలి. మీకు షుగర్ ఉందా? ఉంది. ఈ తమ్ముడు డాక్టర్ గారి దగ్గర పోయినాడు. ఏమంటాడు తెలుసా? మీ ఇంట్లో మీ ఫాదర్కు ఉంది అంటాడు. బాబు అంటాడు, మా ఫాదర్కు ఉంది అంటాడు. మీ తాతకు ఉందా? ఆయనకు ఉందంటాడు. శాపం తాత దగ్గర షుగర్ స్టార్ట్ అయ్యి ఆ తండ్రి దగ్గర, మనవడి దగ్గర, బాబు కొడుకుకి శాపం అట్లా ప్రయాణమైపోతుంది. బైబిల్ చెప్తాది, ప్రభుని నమ్ముకున్న బిడ్డలు ఈరోజు శాపగ్రస్తులు అంటున్నాడు. మీరు కనానీయులు, మీ మీద నుండి శాపం ఇంకా పోలేదే. మీరు యెరూషలేమే, పాపం విడిచిపెట్టాం పాపం విడిచిపెట్టాం అంటారు. అయినా మీరు యెరూషలేం అంటున్నారు. మీరు కనానీయులు, కనాను దేశ సంబంధమైన వారు. మీ మీద శాపం ఉంది. దయచేసి గమనించాలి. ఈ రోజున చాలా మంది దేవుని నమ్ముకున్న బిడ్డలు ఈ శాపంలో బ్రతుకుతూ ఉన్నారు.